అలాగే మొహమ్మద్ గౌస్ గారు, అలాగే కాలేగాల అల్తాఫ్, కాలేగాల హుసేన్ అలీ, ఆరిఫ్.
బాసా ఇక్కడ చూడు బాసా ఇక్కడ.
నమస్కారాలు. ఈరోజు రోజు కూడా ఆళ్లగడ్డ తాలూకాలో ప్రతిరోజు ప్రతి పూట ఏ విధంగా చేరికలు జరుగుతున్నాయనేది మీడియా మిత్రులందరూ చూస్తూనే ఉన్నారు. చేరికలు చేపించుకోవడానికి కూడా ఈరోజు సమయం లేని పరిస్థితి ఆళ్లగడ్డలో కనపడుతుంది. మేమొస్తాము మేమొస్తాము అని ప్రతి ఒక్క గ్రామం నుంచి లీడర్లందరూ కూడా వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావాలని ప్రతి ఒక్కరు కూడా ఈరోజు క్యూ కడుతున్నారు. దాదాపుగా ఇది కేవలం ఇప్పుడు మొదలైంది కాదు, దాదాపుగా 2 నెలల నుంచి ఈ చేరికలు అనేది జరుగుతూ వస్తున్నాయి. ఎక్కడ చూసినా వైసీపీ నాయకులు వాళ్ళ కార్యకర్తలు ఎమ్మెల్యే ద్వారా ఇబ్బందులు పడి ఎమ్మెల్యే కుటుంబ సభ్యుల ద్వారా మరి మేము నష్టపోయినాము అని ఈరోజు పెద్ద స్థాయిలో మన దగ్గరికి రావడం జరుగుతుంది. మా మీద, మా పరిపాలన పైన, మా నాయకత్వం పైన నా మీద నమ్మకం పెట్టుకొని రావడము, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం పెట్టుకొని రావడం అనేది నిజంగా అంటే మా అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. మీరు ఏదైతే నమ్మకాన్ని పెట్టుకొని ముందుకు వస్తున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి అన్ని విధాలుగా మేము కూడా కృషి చేస్తున్నాం. మామూలుగానే చేరికలు ఎన్నికల టైంలో సహజము, కానీ మేము ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవడము, గేట్లు ఓపెన్ చేస్తాం ఎవరైనా రావచ్చు అని చెప్పి మేము చెప్పట్లేదు. అసలు సిసలైన నాయకులు, ప్రజలని ప్రభావితం చేసే నాయకులు, ప్రజలకి మేలు చేయాలనుకునే నాయకులు, పార్టీ కోసం మా కోసము కాంప్రమైజ్ కాకుండా రాజకీయాలు చేసే నాయకులు మాత్రమే తీసుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు కాంప్రమైజ్ రాజకీయాల వల్ల ప్రజలు నష్టపోతారు, వర్గాలు నష్టపోతాయి, దానివల్ల విలువలు లేకుండా పోతాయనే ఆలోచన నాకు గట్టిగా ఉంది. కాబట్టే నాలాగే ఆలోచించే నాయకులతో మాత్రమే రాజకీయం చేయాలని చెప్పి అనుకోవడం జరుగుతుంది. నా నాయకత్వం పైన, నా ఆలోచన విధానం పైన నమ్మకం ఉండి ఈరోజు చాలామంది పార్టీ మారుతున్నారు. మరి ఈరోజు చాగల్మర్రిలో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఏమి కొత్త వాళ్ళు కాదు, పాత వాళ్ళే మళ్ళీ పాత గుటికి రావడం జరుగుతుంది. వాళ్ళకి నా కుటుంబ సభ్యులు వీళ్ళందరినీ కూడా ఈరోజు కండవా వేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలుగుదేశం పార్టీలోకి, భూమా కుటుంబంలోకి మరొకసారి వాళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాను. మరి ఈరోజు దాదాపుగా 40 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరిగినాయి. మరి మీరందరూ కూడా చూస్తున్నారు మార్పు, ముఖ్యంగా ముస్లిమ్స్లో, మైనారిటీస్లో ఏ విధంగా మార్పు వస్తుందనేది కూడా మనం అందరం కూడా గమనిస్తున్నాం. ఈరోజు గతంలో చంద్రబాబు నాయుడు గారు మైనారిటీ సోదరులకి పెట్టిన పథకాలు ఇంకా గుర్తుండే ఉంటాయి అందరికీ. రంజాన్ తోఫా, దుల్హన్ పథకాలు, మైనారిటీ లోన్స్, హజ్ యాత్రకు వెళ్ళడానికి డబ్బులు, అదేవిధంగా మసీదులు కట్టడానికి, మసీదు చుట్టుపక్కల ఉన్న కాంపౌండ్ వాల్స్ కట్టడానికి కావాల్సిన నిధులు, ఇట చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు మైనార్టీ సోదరులకు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ పథకాలన్నీ ముస్లిమ్స్కి తీసేయడమే కాకుండా అదనంగా ఒక్క పథకం కూడా ఇంతవరకు మైనార్టీలకి ఒక్క కొత్త పథకం కూడా ఇవ్వలేకపోయినాడు.
కానీ ఈరోజు ప్రచారాలు మాత్రము చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, మరి ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు అని. బీజేపీతో పొత్తు లేకపోయినా మోదీ కాళ్ళు పట్టుకొని మరి ఏ విధంగా మీ కేసులు బయటికి రానికుండా చేసుకోవాలని ఒక ప్రయత్నం మీరు చేయడం జరిగింది. మీకు బీజేపీతో పొత్తు లేకపోయినా కూడా మరి ఏ విధంగా స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పి ఢిల్లీకి పోయి కేంద్రం మెడలు వంచుతానని చెప్పి ఒక స్పెషల్ స్టేటస్ కాదు కదా, స్పెషల్ టీ కూడా అడగలేకపోయినారు. అంతేకాకుండా ఈరోజు కేంద్రం నుంచి రావాల్సిన ఒక్క రూపాయి కూడా మీరు తీసుకురాలేకపోయినారు. మరి రాష్ట్రానికి రావాల్సిన నిధులు రాకపోయినా, రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా తీసుకురాకపోయినా బీజేపీతో ఉన్న పొత్తు కూడా ఆ రోజు వదులుకొని బయటికి రావడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రజల కోసము ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఎన్నికలకు ముందు కేంద్ర ప్రభుత్వంతో పొత్తులో నుంచి బయటికి రావడం అనేది చాలా పెద్ద సాహసం. అటువంటి సాహసం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మోదీతో పొత్తు పెట్టుకున్నా కూడా కేంద్రంలో ఏమన్నా పొత్తు పెట్టుకొని రాష్ట్ర స్థాయికి వచ్చేగలికి ప్రజలకి, ముఖ్యంగా మైనార్టీ సోదరులకి ఎటువంటి సమస్య లేకుండా చేయడానికి అన్ని విధాలుగా కూడా చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు, కృషి చేస్తారు. అదేవిధంగా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదని ఇప్పటికే అందరికీ కూడా తెలిసి ఉంటుంది. ఈరోజు మీరందరూ కూడా ఏ నమ్మకంతో అయితే వస్తున్నారో, ఏ నమ్మకం అయితే మా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. ఈరోజు ఆళ్లగడ్డలో అరాచకాలు చేస్తున్నాడు ఎమ్మెల్యే, వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇప్పటికి దాదాపుగా నెల రోజుల నుంచి ఎమ్మెల్యే బయటికి రావట్లేదు. ఏమనంటే రోడ్ ఓపెనింగ్లు చేస్తున్నాడు. 10 మీటర్లు రోడ్ వేసి 100 అడుగుల శిలాఫలకాలు పెట్టుకుంటున్నారు. సిగ్గుచేటు. ఈరోజు తాగునీటి సమస్య ఉందని ప్రతి ఒక్కరికి తెలుసు. తాగునీటి సమస్య ప్రతి ఒక్క గ్రామంలో ఉందని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయినా కూడా ఎమ్మెల్యే ఇంటింటికి రావట్లేదు. సడన్ గా ఇంటి గడప గడప తిరిగే ఎమ్మెల్యే మధ్యలోనే ఆపేశాడు. ఎందుకంటే తాగునీటి సమస్య వచ్చింది, అందరు కూడా తాగునీటికి నీళ్లు అడుగుతున్నారు, తీసుకొచ్చే మార్గాలు లేవు, నాకు చేత కాదు, నేను చెయ్యలేనని చెప్పి ఇళ్లలో కూర్చుంటున్నాడు. అటువంటి ఎమ్మెల్యే మీకు అవసరమా అని చెప్పి ఆళ్లగడ్డ ప్రజలకి నేను ఈరోజు ప్రశ్న చేస్తున్నాను. మీకోసం కష్టపడేది మేము, మీకోసం ఇబ్బందులు పడేది మేము. మొదటి రోజు నుంచి ఈ 5 సంవత్సరాల్లో మీరు కూడా గమనించుంటారు, ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడినాము, ఎన్ని కష్టాలు పడినాము. అయినా కూడా పార్టీ ఇచ్చే ప్రతి ఒక్క ప్రోగ్రాం చేసినాం. పార్టీ ఏదైతే వైసీపీ నాయకులు చేసే అరాచకాలు బయట పెట్టమన్నారో దానికి పెద్ద ఎత్తున మేము అన్ని విధాలుగా ప్రోగ్రాంలు పెట్టి మా నాయకులు మేము చేయడం జరిగింది. సో దయచేసి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోండి, ఏ నాయకత్వం ఉంటే మీకు మంచి జరుగుతుందని, మీ పిల్లలకు మంచి జరుగుతుందని ఆలోచించుకొని ఓట్లు వేయండి. నాయకుడు అనేవాడు ఎవడైనా ఒక సమస్య ఉంటే ఆ సమస్య దగ్గరికి వెళ్ళేవాడు నాయకుడు, కానీ సమస్య ఉందని పారిపోయేవాడు నాయకుడు కాదు, పిరికి పంద.
సో ఈరోజు మీకు నాయకత్వం కావాలా లేకపోతే పిరికి వాళ్ళు కావాలనేది మీరే ఎంచుకోండి. మీకు ఎటువంటి నాయకులు కావాలనేది ఎంచుకునే శక్తి, అవకాశం ఈరోజు మీకు వచ్చింది. మీ ఓటు ద్వారా సరైన నిర్ణయం తీసుకొని మాకు అవకాశం ఇవ్వండి. మీ పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు కాలువలు వస్తాయి, తాగునీటి సమస్య పర్మనెంట్గా లేకుండా చేయడం జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యము స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇప్పిస్తాము, ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ రోజు నేను మీ అందరికి కూడా నేను మాటిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కొంతమంది ఈరోజు పార్టీ మారిన వాళ్ళలో పెద్ద బికారి, తర్వాత మొహమ్మద్ గౌస్, ఇంతియాజ్, అల్తాఫ్, సద్దాం హుసేన్, ఇమాం బాషా, ఇతరులు ఇంకా దాదాపు 30-40 కుటుంబాలు ఈరోజు చేరికలు చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతూ, ఇంకా ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు కూడా మీకు ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచన ఉంటే, పార్టీకి కృషి చేయాలన్న ఆలోచన ఉంటే, మాకు కమిటెడ్గా చేయాలన్న ఆలోచన ఉంటే తప్పకుండా మీరు ఎవరైనా సరే పార్టీలోకి రావచ్చని చెప్పి మీ అందరు కూడా నేను స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.